Praise Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనకిచ్చిన మాటను మనం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం మొదటి వాక్యాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. లేఖనాల నుండి మనం గమనిస్తే, భూమి మీదున్న సమస్త జనముల కంటే నేను నిన్ను హెచ్చిస్తాను అని అంటున్నాడు. ఎప్పుడు హెచ్చిస్తాడు, ఎప్పుడు ఘనపరుస్తాడు అనే మాటలు కొద్దిగా జాగ్రత్తగా మనం ఆలకిస్తే, నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన మాటను శ్రద్ధగా వినగలిగిన స్థితిలో మనం ఉండాలి. ఆయన మాట జీవము కలిగిన మాట. ఆయన మాట ఒక వ్యక్తిని మరణములో నుండి జీవములోనికి నడిపించగలిగిన మాట. మరొక్క మాటలో చెప్పాలనంటే ఆయన మాట జుంటె తేనె కంటే మధురమైనది, తీయనైనది, శ్రేష్టమైనది. ఆయన మాటలో జీవముంది, ఆయన మాటలో వెలుగుంది, ఆయన మాట స్వస్థపరచగలిగిన మాట, ఆయన మాట ఆదరించగలిగిన మాట, ఆయన మాట ఒక వ్యక్తి కన్నీరు తొడవగలిగిన మాట. అట్టి మాటలు శ్రద్ధగా విని ఆయన మాటలు ఎప్పుడైతే మనం శ్రద్ధగా వినగలుగుతామో, ఇక్కడ రాసిన మాటను మనం కొంచెం జాగ్రత్తగా గమనిస్తే, నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడలా. గమనించండి, ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించిన ఎడల అంటే ఒక వ్యక్తి భూమి మీదున్న సమస్త జనముల కంటే ఎక్కువగా హెచ్చింపబడాలంటే మొదట ఆయన మాట శ్రద్ధగా వినాలి. రెండవది, ఆయన ఇచ్చే ఆజ్ఞలన్నిటినీ తప్పనిసరిగా గైకొనాలి, నడుచుకోవాలి. ఆయన ఆజ్ఞలు ఎలాంటి ఆజ్ఞలు అనంటే, ఆయన ఆజ్ఞ ఒక వ్యక్తి చరిత్రను మార్చగలిగిన ఆజ్ఞ. ఆయన ఆజ్ఞ ఎలా ఉంటుంది అనంటే, పాపములోనికి నడిపించక మళ్ళీ ఒక పవిత్రునిగా నిలబెట్టగలిగినది దేవుని ఆజ్ఞ.
ఈరోజు ఆయన ఆజ్ఞకు లోబడక చాలామంది భ్రష్టులైపోయి, శాపగ్రస్తులైపోయి, దరిద్రులైపోయి వారి జీవితాన్ని సర్వనాశనానికి గురి చేసుకుంటున్నారు. రెండు చేతులు జోడించి ఒక సేవకునిగా మిమ్మల్ని నేను బ్రతిమలాడుకుంటున్నాను. ఆయన మాట శ్రద్ధగా వినండి. ఆయన ఆజ్ఞలన్నిటినీ గైకొని నడుచుకున్నప్పుడు నా దేవుడు ఎవరు అనంటే భూమి మీదున్న వాటన్నిటికంటే, సమస్త జనముల కంటే నేను ఎక్కువగా హెచ్చించే దేవుడు, ఘనపరిచే దేవుడు. ఈరోజు ఆయన మాట కొరకు ఎదురు చూస్తున్నారా? ప్రతి ఉదయకాలం ఆయన నీకు ఒక మాట ఇస్తున్నాడు. ప్రతి ఉదయకాలం నీతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నాడు. ప్రతి క్షణము నువ్వు మోకరించినప్పుడంతా నీ ప్రక్కన నిలుచుండి ఆయన మాట చేత నిన్ను ఆదరించాలని, కొన్ని ఆజ్ఞలు ఇచ్చి నిన్ను నడిపించాలని నా దేవుడు ఇష్టపడుతున్నాడు. ఈరోజు ఆయన మాటలు విని ఆయన ఆజ్ఞకు నువ్వు లోపడగలిగితే సమస్త జనముల కంటే ఎక్కువగా నేను హెచ్చించి ఘనపరిచే దేవుడు ఈరోజే నీ జీవితంలో గొప్ప కార్యములు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి ప్రభువా, నీకు స్తోత్రము స్వామి. ఈ దినం మీరు ఇచ్చిన ఒక విలువైన మాట కొరకై స్తోత్రం. నీ మాటను ఎందరూ శ్రద్ధగా విని గైకొంటారు, నీ ఆజ్ఞల్ని ఎందరైతే అనుసరిస్తారో వారిని భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే ఎక్కువగా హెచ్చిస్తానన్నారు. ఇట్టి మాటల చేత మమ్మల్ని ఒక్కొక్కరిని బలపరిచి ధైర్యపరిచి హెచ్చరించినందుకై స్తోత్రము చెల్లిస్తూ యేసయ్య నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవే ఇచ్చావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
హృదయమంత వేదనతో కలవరమే చెందగా ధైర్యమునే నీవీచావు. అడుగులే తడబడిన పరిస్థితులే చేజారిన చేయూతనే అందించావు.
అలసిన ప్రతిక్షణం ఆదరణవై నెమ్మదినే మాకిచ్చావు.
విడువను ఎడబాయనని నన్ను బలపరచావయ్యా, ఉన్నత ఉపదేశమిచ్చావయ్యా. నీవే నా ప్రాణం, నీవే నా జీవం, నీవే నా గమ్యం, నీవే నా ఆధారం.
యేసుదేవా సీయోను రాజా, స్తుతులకు అర్హుడవు,
సీయోను రాజా శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.
శుద్ధుడవు, పరిశుద్ధుడవు, నీవే యోగ్యుడవు.